గోషామహల్ పోలీస్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన ఉస్మానియా ఆసుపత్రి ప్రతిపాదన విరమించుకోవాలని ఆ నియోజకవర్గ ప్రజలు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. ఇందులో భాగంగా నియోజకవర్గ ప్రజలు బహిరంగ సభను బేగం బజార్లో ఏర్పాటు చేశారు. ఈ సభలో అన్ని రాజకీయ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఆసుపత్రి నిర్మాణాన్ని వ్యతిరేకించారు. ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రి తమ గోషామహల్ నియోజకవర్గంలోనే ఉందని, మళ్లీ నియోజకవర్గంలోని జనావాసాల మధ్య ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. వ్యాపార కేంద్రంగా ఉన్న బేగం బజార్ ప్రాంతం నిత్యం ట్రాఫిక్ సమస్య ఉందని, ఇప్పుడు హాస్పిటల్ ఏర్పాటు చేయడం వల్ల ఆ సమస్య ఇంకా తీవ్రమవుతుందన్నారు. ఇరుకు రోడ్ల కారణంగా అంబులెన్సులు తిరగడం ఇబ్బంది అవుతుందన్నారు. హాస్పిటల్ నుంచి వెలువడే వ్యర్థాల కారణంగా ఆ పరిసరాలు గాలి, నీరు కాలుష్యమవుతుందని పేర్కొన్నారు. అలాగే స్టేడియంలో ఉన్న పోలీస్ అమరవీరుల స్తూపాన్ని తొలగించడం వల్ల పోలీసులను అగౌరవపరిచినట్లు అవుతుందన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి ఈ ఆసుపత్రికి వస్తారని, అన్ని విధాల అనుకూలంగా ఉండే శివారు ప్రాంతంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొండిగా పోలీస్ మైదానంలో ఆసుపత్రి నిర్మాణం చేపడితే పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
जाएगा। इसमें सभी लोग परेशान हैं, चारों तरफ के, इसके सारे समाज के हैं या करके जो है, या अब इस वक्त हमारे ये धर्म है, परम कर्तव्य है। नहीं तो हमारे पास यहाँ उस समय के हालात को हालात को देखा जाए तो उस वक्त के काउंसलर हो या एम एल बस्ती के लोगों को सबको मिलाकर बिठाकर बात कराते थे। तो आज वो इतने लोगों के सामने होना चाहिए, आगे ये लोग इतना परेशानी नहीं उठा सकते, इनके कई तरह की मुश्किलें पैदा हो जाएंगे। तो इस तरह से कोई किसी का सा, सामने आके बात करने वाले नहीं है। आज हमारे बस्ती के एम एल आएंगे, हमारे जो जिम्मेदार।
सभी जो बैठे हुए भाइयों और अपने।
पांच से सात मिनट तक एमसीएच का मोरी का पानी आता है नलों में। ऐसा कौन सा घर नहीं है जो एमसीए। रेवंत रेड्डी साहब, आप म्युनिसिपल ऑफिस में जाके पूछ लीजिए, इनको फर्स्ट कल तक दीपक नर्सिंग नर्सिंग होम करे मोरी भरी थी। डालना चाहिए, बहुत अच्छी बात है। दवाखाना किस जगह डालना चाहिए? दवा।
ఈరోజు గోషామహల్లో గ్రౌండ్లో ఉస్మానియా హాస్పిటల్ని నిర్మాణించ నిర్మించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్న సమయాన్ని సందర్భంగా దానికి వ్యతిరేకంగా గోషామహల్ నాల నాలాపై ఈరోజు గోషామహల్ సంబంధించిన అందరూ కలిసి ఈరోజు సమావేశం జర నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గోషామహల్ ప్రజలందరూ ముక్తకంఠంగా గోషామహల్ గ్రౌండ్లో ఉస్మానియా హాస్పిటల్ కట్టొద్దని తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఉస్మానియా హాస్పిటల్ గోషామహల్ గ్రౌండ్లో వస్తే మా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరము తీవ్రంగా నష్టపోతాము. మాకు వాయు కాలుష్యము, హెవీ ట్రాఫిక్ సమస్య, అనారోగ్య పరిస్థితులు అనే పరిస్థితులు వచ్చే ఉంటుంది.
కాబట్టి దీన్ని మేము ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భాన్ని కోసం ఈరోజు మేము సమావేశం జరగడం నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలను వ్యతిరేకంగా ప్రజలని వ్యతిరేకంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. గోశామల్ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని గోశామల్ గ్రౌండ్లో ఉస్మానియా నిర్మించవద్దు. దాన్ని ఎక్కడ ఎప్పుడైతే ప్రజెంట్ ఉందో అక్కడనే పెట్టాలి. లేదంటే దానికి విశాలమైన ప్లేస్ ఎన్నో ఉన్నాయి ఈ telangana హైదరాబాద్లో, అలాంటి ప్లేస్లను ఎన్నుకోవాలి. కానీ వాళ్ళు ప్రజలను గ్రహించకుండా గోశామల్ ప్రజల మధ్యలో, ఇళ్ల మధ్యలో ఉస్మానియా హాస్పిటల్ పెట్టడం వల్ల తీవ్రమైన దుర్వాసన, బయాలజికల్ వేస్ట్ అనేది విచ్చలవిడిగా పడడం వల్ల మాకు శ్వాసకోశ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాగే ట్రాఫిక్ మరియు కలుషితమైన నీరు వచ్చే సమస్య ఉంటుంది. వీటన్నిటిని గ్రహించి ఈ మీ నిర్ణయాన్ని వెనుక తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ని రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భం పడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీ చేసే ఆలోచనను విరమించేదాకా మా ఉద్యమం కొనసాగుతుంది. ఈ రోజు గోశామలోని గల్లీలో మా ఉద్యమం మొదలైంది. లేని మీరు వినని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని న్యూస్ ఛానల్ని పిలిచి మేము ఈ విషయాన్ని మేము వాళ్ళకి తెలియజేస్తాం. అలాగే అసెంబ్లీ, సెక్రటరియట్, కలెక్టర్ ఆఫీసులో కూడా ముట్టడించడానికి మేము ఎన్నుకోము. ఎందుకంటే మాకు చాలా చాలా సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. Thank you.